Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనందరినీ దేవుడు సజీవులుగా కాపాడి మరొక ఉదయకాలాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మరి ఈ ఉదయకాలం మీరు ప్రార్థన చేశారా? వాక్యాన్ని చదివారా? ఒకవేళ ప్రార్థన చేయకపోయినా, వాక్యాన్ని చదవకపోయినా ఇప్పుడైనా మీరు వాక్యమును చదివి ప్రార్థించాలని దైవజనుడిగా తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. చదవబడిన వాక్య భాగములో అపోస్తుడైనటువంటి పౌలు గారు తన జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటో ఇక్కడ తెలియచేస్తున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడని నా కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తు కొరకు నేను జీవిస్తున్నాను, ఇకను జీవించువాడను నేను కాను అని తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మరి మన జీవితం యొక్క లక్ష్యం ఏంటి? మన జీవితం యొక్క గురేంటి? ఎవరినైనా ఈ లోకములో మీ జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటని అడిగితే గనక ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సమాధానాన్ని చెబుతారు. అయితే ప్రతి మనుష్యుని యొక్క అంతిమ గురేంటంటే మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రభు కొరకు, ఆ ప్రభులాగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మనలందరినీ కూడా దేవుడు తన పోలికలో తన స్వరూపమందు దేవుడు ఎందుకు మనల్ని నరులుగా ఆయన నిర్మించాడు అని అంటే, మనందరము కూడా క్రీస్తు వలె జీవించాలని, ఆయన వలె మనము బ్రతకాలని దేవుడు మనలను తన స్వారూప్యములో చేసుకున్నాడు. అయితే మానవుడు దేవుని మాటకు అవిధేయుడై దేవుడు చేయొద్దన్న పని చేసి తద్వారా పాపము తనలో ప్రవేశించటము ద్వారా తాను దేవుని యొక్క స్వరూపాన్ని కోల్పోయారు. దేవుని నుండి వారు ఎడము చేయబడ్డారు. మానవ జీవితంలో కోల్పోయిన స్వరూపాన్ని, ఆ మహిమను, ఆ సమాధానాన్ని, ఆ సహవాసాన్ని తిరిగి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు జీవించి మనందరి పాపము నుండి విమోచించటానికి ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించారు. నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు కోసం నేను జీవిస్తున్నాను, నేను ప్రభు వలె జీవిస్తున్నానని పౌలు గారు తెలియజేస్తున్నట్లు ఈరోజు మనందరము కూడా క్రీస్తు వలె జీవించాలి. చాలాసార్లు చాలామంది చెప్పే మాట ఏంటంటే, నేను ప్రభు కోసం బ్రతుకుతున్నానండి, ప్రభు కోసం జీవిస్తున్నానండి, ప్రభు కోసమే నేను ప్రయాసపడుతున్నానండి అని చెబుతూ ఉంటా. అయితే మనందరము చెప్పవలసిన మాట ఏంటంటే, ప్రభు కోసం జీవించాలి, మనందరము కూడా క్రీస్తు వలె మనము జీవించాలి. ప్రభు ఎలాగైతే జీవించారో, ప్రభు ఎలాగైతే ఆయన నడుచుకున్నారో, ప్రభు ఎలాగైతే ఆయన ప్రార్థించారో, ప్రతి విషయంలో కూడా మనము ప్రభువు వలె జీవించాలి.
మనం ఈ లోకములో ప్రభువు వలె జీవించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అపవాది మనల్ని శోధిస్తాడు. అపవాది మన జీవితంలో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, బలహీనతలు, అనేకమైనటువంటి శోధనలను కలగచేస్తాడు. ప్రతి శ్రమను మనము తట్టుకోగలిగినట్లు, ప్రతి శ్రమలో మనం నిలబడగలిగినట్లు దేవుడు మనకి సహాయం చేస్తాడు. చాలామంది శ్రమల్లో కొట్టుకుపోతూ ఉన్నారు, సమస్యల్లో కృంగిపోతున్నారు, అనేక మంది దేవునికి దూరమైపోతూ ఉన్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, మనందరి యొక్క అంతిమ గురి, మనందరి యొక్క అంతిమ లక్ష్యము మనము దైవ చిత్తాన్ని నెరవేర్చాలని, మనము క్రీస్తు వలె జీవించాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇది ఏ విధి. మనందరము కూడా దేవునికి విధేయులమై దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ మనందరి యొక్క అంతిమ యొక్క గురేంటంటే ప్రభువు వలె మనం జీవించాలి. దావీదు తన సంకీర్తనలలో, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని దావీదు తెలియచేస్తున్నట్లుగా మనందరి యొక్క జీవితం యొక్క అంతిమ గురి మనము క్రీస్తు వలె జీవించాలి, క్రీస్తునకు విధేయులమై జీవించాలి, ఆయన చిత్తాన్ని మనము నెరవేర్చాలి. అలాగు మనము జీవించాలి అని అంటే మనందరము కూడా ఈ లోకములో దేవుని చిత్తమును నెరవేర్చినప్పుడు బైబిల్ ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనందరి జీవితం యొక్క అంతిమ లక్ష్యము మనం క్రీస్తు వలె జీవించాలి. మనము క్రీస్తు వలె జీవించాలంటే ఈ లోక మర్యాదను మనం అనుసరించకూడదు. దేవుని వాక్యం ఏమి చెబుతుందో, దేవుని వాక్యం ఏం బోధిస్తుందో, దేవుని వాక్యానుసారంగా దైవ చిత్తాన్ని మనము నెరవేర్చాలి. దేవుని చిత్తమేంటో మనం తెలుసుకుని దేవుని చిత్తానుసారంగా మనము జీవించినప్పుడు మనందరము కూడా క్రీస్తు వలె మనము జీవించగలుగుతాము. అలాగూ క్రీస్తు వలె జీవించినట్లు ఈ ఉదయకాలము దేవుడు మనందరికీ అట్టి మనస్సును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలము వారికి అన్ని విషయాలలో మీ సమయోచితమైన కృపా సహాయాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి. వారు చేస్తున్న ప్రతి పనిలో జయాన్ని కలుగచేయండి. హానైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మీ రెక్కల చాటున వారిని భద్రపరిచి మీరే కాపాడి సంరక్షించి, ఇంకా రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే మీ రక్షణను కలగచేసి మీ నిత్యత్వము చేరునట్లు మేమందరము మీ వలె జీవించినట్లు అట్టి మనస్సు మాకందరికీ దయచేసి మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి మీ కృపతో నింపి నడిపించి మేలు చేసి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.